మన మాజీ dashing opener Virendra Sehwag England Bazball ఐడియాలజీపై గట్టిగానే విమర్శలు సంధించేశాడు. ఇంగ్లాండ్ టీం బేస్బాల్ ఆట తీరుతో ఇన్నాళ్ళు సిరీస్లు గెలుస్తూ వచ్చింది. అయితే గెలిచినన్ని రోజులు ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒక్కసారి ఓటమి బాట పట్టారంటే విమర్శలు ఎదుర్కోక తప్పదు. అయినా టెస్ట్ ఫార్మాట్ ని టెస్ట్ ఫార్మాట్ లానే ఆడాలి. అలా కాదని వేగంగా పరుగులు సాధించేస్తాం, మ్యాచ్లని తొందరగా ముగించేస్తాం అంటే అది మిగతా టీంలతో వర్కౌట్ అవుతుందేమో గానీ Team India తో కాదు. అది ఇండియాలో అస్సలే జరగదని ఈ పాటికే ఇంగ్లాండ్ టీంకి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే మెక్కల్లమ్ కోచింగ్ లో, బెన్ స్టోక్స్ కెప్టెన్సీలో ఇప్పటి వరకు ఇంగ్లాండ్ టీం వరుసగా మూడు టెస్ట్ మ్యాచ్లు ఓడిందే లేదు. అలాంటి వారికి వరుస వరుస ఓటమిల రుచి చూపించింది మన Team India. దీంతో ప్రస్తుతం బేస్బాల్ వ్యూహాన్ని సెల్ఫ్ చెక్ చేసుకునే పనిలో పడ్డారు ఇంగ్లాండ్ టీం ప్లేయర్స్. దీనిపైనే మన నజఫ్గఢ్ నవాబ్, ముల్తాన్ కా సుల్తాన్ Virendra Sehwag ఇంగ్లాండ్ టీం కి గట్టిగా ఇచ్చి పడేశాడు. బేస్బాల్ ఆట తీరుతో మీరు ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ పొందండి. ఈ గెలవడం అనే బోరింగ్ విషయం సంగతి ఇండియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి టీమ్స్ చూసుకుంటాయి అని అన్నాడు. ఇలా Sehwag స్పందించడానికి ఓ కారణం ఉంది. అదేంటంటే ఇండియాతో ఇంగ్లాండ్ వరుసగా మూడు టెస్ట్ మ్యాచ్లు ఓడిపోవడంతో డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో ఇంగ్లాండ్ ఎయిత్ స్పాట్ కి పడిపోయింది. ఈ డబ్ల్యూటీసీ సైకిల్లో ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఇంగ్లాండ్ కేవలం మూడు మాత్రమే గెలిచింది. మనం ఏదైనా వ్యూహాన్ని అవలంబిస్తే దానివల్ల ప్రతిసారి సక్సెస్ రాకపోవచ్చు, కానీ మ్యాక్స్ సక్సెస్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండాలి. అలా లేనప్పుడు ఆ వ్యూహాన్ని అమలు చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఇంగ్లాండ్ పరిస్థితి అలానే ఉంది. బేస్బాల్ బేస్బాల్ అన్నారు, కానీ అది బెడిసి కొడుతోంది. అందుకే Sehwag అలా స్పందించాడు. మరి ఇంగ్లాండ్ ఫిఫ్త్ టెస్ట్ లోనైనా ఈ పద్ధతి మార్చుకుంటుందో లేదో చూడాలి. మరి బేస్బాల్ విషయంలో వీరు బాయ్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.